Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఇంత ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉండే మంచి పెరుగన్నం చూపిస్తా ఫ్రెండ్స్. మట్టి దాంట్లో ఎలా తోడు పెట్టుకోవాలి అనేది అలాగైనా తినచ్చు, తిరగమాత అయినా పెట్టుకోవచ్చండి. ముందుగా ఒక మట్టి పా పాత్ర తీసేసుకొని చిన్నది దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. పొత్తి దాంట్లో అన్నం వేసుకోకూడదు అంటారు కాబట్టి కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒక కప్ అయితే నేను మామూలు రైసు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఒక కప్పు వేసుకోవాలి, చల్లంగా అయిందాక వేసుకోండి. రైస్ అనేది మనకి మామూలుగా విడిగా మిగిలిపోయినా కానీ అలా వేసేసుకోవచ్చండి. ఇలా మట్టి దాంట్లో వేసుకుంటే ఏంటంటే బాగా రుచిగా ఉంటుందండి, ఆరోగ్యంగా ఉంటుంది. వేడి ఓవర్ హీట్ కూడా బాడీలో తగ్గిపోద్ది. ఇలా నైట్ నానేసేసి ఇలా నైటు వేసుకుంటే మనం మార్నింగ్ తినచ్చండి. ఒక కప్పు రైస్కి నేను ఒక పాలు అయితే గోరువెచ్చంగా దాంట్లో వేసేసాను. ఒక కప్పు పాలు, ఒక కప్పు రైస్. ఇలా అయితే బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి పెరుగన్నం అనేది. కొంచెం చూడండి, అలా తోడేసేసుకొని అలా కలిదిప్పేసేసుకోవాలి. అలా కలిదిప్పేసేసుకొని మనకు గోరువెచ్చంగా ఉండాలండి పాలు అనేవి, లేకపోతే తోడుకోదు, విరిగిపోయినట్టు వస్తుందండి. దాంట్లోకి ఒక ఉల్లిపాయ పెద్ద సైజుది అలా ముక్కలు కోసి వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఏంటంటే మనం పొద్దున్నే తినడానికి మనకు బాగా రుచిగా ఉంటుందండి. బాగా మగ్గిపోతాయి కాబట్టి రెండు పచ్చిమిర్చి వేసుకొని బాగా మూత పెట్టేసి నైట్ అంతా పక్కన పెట్టేసేసుకోండి. బాగా పట్టేస్తుందండి. ఇలా వేడి కూడా తగ్గేసిద్దండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా చాలా మంచిదండి ఈ పెరుగన్నం. వారంలో ఒక్కసారైనా కంపల్సరీగా తినాలి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి దీంట్లో. చూడండి, నా విధంగా పొద్దున కల్లా ఎలా తోడేసుకుందో బాగా గట్టిగా ఆ విధంగా పక్కకు తీసేసుకొని కొద్ది మొత్తం అలా పక్కకు తీసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని దాంట్లో బాగా కలితిప్పేసేసుకోవాలంటే కొద్దిగా మనకి లూజ్గా వచ్చేంత వరకు. చూడండి, ఆ విధంగా ఎలా బాగా తోడుకుందో పెరుగు అనేది. చాలా క్యాలరీస్ ఉంటాయండి దీంట్లో, చాలా మంచిది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా బాగా తినచ్చండి. ఎప్పుడు టిఫిన్లు ఇడ్లీలు పూరీలే కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా మనం తినే విధంగా కలిపేసుకోవాలి, కొద్దిగా లూజ్గా. చూడండి, ఆ విధంగా లూజ్గా కలుపుకుంటే సరిపోయిద్ది. దీంట్లోకి పోపు అయితే వేసుకునే వాళ్ళు వేసుకొని తినచ్చండి, మామూలుగా అలానే తినేసే వాళ్ళు కూడా ఉంటారు. నేనైతే పోపు వేసుకుంటున్నాను. పోపు వేసి పక్కన పెట్టేశానండి. వేడి వేడిది పోపు అయితే వేసుకోకూడదు దీంట్లోకి. చూడండి, ఆ విధంగా లూజ్గా అయితే సరిపోయిద్ది. అలా కలిపి పెట్టుకోండి, మనకు తినే అంత వీలుగా. లూజ్గా ఉంటేనే బాగుంటుందండి పెరుగన్నం అనేది, మనకు తొందరగా కూడా అరిగిపోద్ది. అలా మామూలుగా పచ్చిమిరపకాయ ఉల్లిపాయ పెట్టుకొని తినేయచ్చు.
లేదా తిరగమాత వేసుకొని తినే వాళ్ళైతే ఇష్టంగా తినేయచ్చండి. అలా చల్లారిన తర్వాత అయితే పప్పులు, వేరుశనగ పప్పు, పచ్చెనపప్పు, కరివేపాకు వేసి ఆవాలు జీలకర్ర అలా పోపు వేసేసుకొని వేసేసుకోవడం అండి. సింపుల్గా ఇలా పిల్లలకి పెద్దవాళ్ళ నుంచి ఇంట్లో చేసుకొని పెట్టేసుకోవచ్చండి. హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. అలా కలిదిప్పేసేసుకొని మొత్తం పెట్టుకోవడమేనండి. చూడండి, ఈ పెరుగన్నం అనేది చాలా సింపుల్. అదే నైట్ నానేసుకున్నారనుకో ఇంకా చాలా రుచిగా ఉంటుంది. సింపుల్ అండి. మన ఛానల్ లైక్ చేయండి.